I welcome you all for today's inauguration program for the three-day fourth and fifth, sixth uh, exhibition program organized by Cherlapally Industrial Association with the support of all other phase three and phase one associations and uh, I L A body. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత, ఒక పుష్కర కాలం తర్వాత జరుగుతున్న ఈ ఎగ్జిబిషన్ని సిఐఏ ఇనిషియేషన్ తీసుకొని ఖచ్చితంగా ఈ సంవత్సరం మనం ఒక ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేద్దామని చెప్పేసి పట్టుదలగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్కి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే అది ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న eighty five percent stall holders manufacturers. Out of hundred and five stalls, eighty percent of the stall holders are manufacturers. ప్రత్యేకంగా మేము ఎగ్జిబిషన్ని మ్యానుఫ్యాక్చరర్స్కి మాత్రమే పరిమితం చేద్దాం అనుకొని మిగిలిన ఫిఫ్టీన్ పర్సెంట్ ఎగ్జిబిటర్స్ కూడా ఇండస్ట్రీకి సంబంధించిన tools and other components supply చేసే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మేము అందరం ఉండి మెజర్మెంట్స్ తీసుకొని మీ స్టాల్ని సిస్టమేటిక్గా రూపొందించడం జరిగింది. ఆ టైంలోనే అనుకున్నాం, అసలు ఇంతమంది హండ్రెడ్ స్టాల్స్ ప్లస్ స్టాల్స్ మనం పెడితే నా ఆక్యుపెన్సీ చేసుకోవడానికి అనుకున్నాము. కానీ అనౌన్స్ చేసిన ఫైవ్ టు సెవెన్ డేస్లో టోటల్ స్టాల్స్ కంప్లీట్ అయిపోయి ఇంకా స్టాల్స్ ఉన్నాయా స్టాల్స్ ఉన్నాయా అనే అంత గొప్ప రెస్పాన్స్ మీ అందరి ద్వారా మేము తీసుకురాగలిగాం. ప్రతి పారిశ్రామికవేత్త, ప్రతి అసోసియేషన్ నుంచి మెంబర్స్ అందరూ కూడా ఎంతో పట్టుదలగా ప్రతి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి అందరినీ ఎంకరేజ్ చేసేసి ఈరోజు ఈ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన cherlapally మరియు చర్లపల్లికి దగ్గరలో ఉన్న పారిశ్రామిక వాడల్లో తయారవుతున్న ఉత్పత్తులకి మార్కెటింగ్ సౌకర్యాన్ని, వైడ్ స్ప్రెడ్ పబ్లిసిటీని, తర్వాత ప్రోడక్ట్ మీద అవేర్నెస్. అసలు మన ఇంచుమించుగా పదిహేను వందల యూనిట్ల cherlapally పారిశ్రామికవేత్తలు ఉంటే ఎవరెవరు ఏమేమి తయారు చేస్తారు, ఎవరు జాబ్ వర్క్లు చేస్తారు, ఎవరు కాంపోనెంట్స్ తయారు చేస్తారు, ఎవరు టూల్స్ తయారు చేస్తారు, ఎవరు ఎక్విప్మెంట్ తయారు చేస్తారు అనేది మళ్ళీ మనకే తెలియదు. ఏమన్నా టూల్స్ కావాలన్నా, ఏమన్నా కాంపోనెంట్స్ అటువంటి ఏమైనా కావాలన్నా రాణిగంజ్ పోవటం, ట్రేడర్స్ మీద ఆధారపడటం, వాళ్ళ దగ్గరికి తెచ్చుకోవడం జరుగుతుంది. కానీ అదే మ్యానుఫ్యాక్చర్స్ రాణిగంజ్లో నుంచి ఎక్కడైనా అమ్మటం, అక్కడి నుంచి వాళ్ళు ఎక్కువ మార్జిన్స్ తోటి మళ్ళీ మనకు అమ్మటం, దాన్ని దృష్టిలో పెట్టుకొని అసలు మన పారిశ్రామిక వాడలో తయారవుతున్న ఉత్పత్తులు ఏమేమి ఉన్నాయి అనే దాన్ని ఒక ప్లాట్ఫామ్ తీసుకొస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనతోటి దీన్ని రూప రూపకల్పన చేయడం జరిగింది. అంతేకాకుండా డిస్కౌంట్స్ ఎవరికైతే సప్లై చేస్తున్నామో ఆ రేట్లనే మన తోటి పారిశ్రామికవేత్తలకు అవసరాన్ని బట్టి ఇచ్చుకుంటే ఎలా ఉంటుందన్న ఆలోచనతో కూడా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇంకా టెక్నికల్గా చూస్తే టెక్నాలజీ అప్గ్రేడేషన్ కూడా దీని ద్వారా అవకాశం ఉంది. అట్లాగే ఏమైనా జాయింట్ వెంచర్స్ కూడా చేయడానికి అవకాశం ఉంటే అది కూడా పాసిబిలిటీ ఉంది. ఎక్స్పోర్ట్స్ సంబంధించిన అవకాశాలు, వాల్యూ ఎడిషన్స్, డిఫరెంట్ డిఫరెంట్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ ఎగ్జిబిషన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది.